హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మాకు బడ్జెట్ అనేది ఇంపార్టెన్స్ కాదు, పెద్ద బడ్జెట్ అయినా పర్లేదు, మాకు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కావాలి, సో సగానికి సగం తక్కువ రేటుకి రావాలి, సో అది అమ్ముకుంటే కనుక మాకు మంచి ప్రాఫిట్ కావాలి అనుకునే వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సిటీ ప్రైమ్ లొకేషన్కి దగ్గరగా చాలా మంచి ఆఫర్ ప్రాపర్టీ అనమాట. సో ఈ ప్రాపర్టీకి సంబంధించి ఇంతకుముందు కూడా మేము వీడియో అయితే చేసాం, కానీ అప్పుడైతే ఈ ప్రాపర్టీ సేల్ కాలేదు. కానీ అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు తగ్గించి సేల్కి అయితే వచ్చింది. సో ఈసారి ఖచ్చితంగా అయిపోతుందండి. మీకు ఈ ప్రాపర్టీ చూస్తే కనుక డెఫినెట్గా నచ్చుతుందండి. బడ్జెట్ అనేది కొంచెం ఎక్కువే ఉంది, కానీ డెఫినెట్గా నచ్చుతుంది. సో ఎవరైతే హై బడ్జెట్లో ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఈ ప్రాపర్టీని ఇప్పుడు కొంటే దీన్ని వెంటనే ఒక 1 or 2 మంత్స్లో సేల్ చేసినా కూడా మీరు పెట్టిన ఖర్చులన్నీ పోను, కనీసం ఒక 5 కోట్ల లాభానికి మనం ఈ ప్రాపర్టీని అమ్మొచ్చు అనమాట. సో మంచి ప్రాఫిట్ వచ్చే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి పట్టాభిపురం మీదుగా స్తంభాలగురు రోడ్డుకైతే వెళ్లాల్సి ఉంటుందండి. సో ఇది తురకపాలెం వెళ్ళే రోడ్డు. సో ఈ inner ring road 200 feet main road నుంచి సుమారుగా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో మన ప్రాపర్టీ అయితే సేల్కుందండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది గుంటూరు బస్టాండ్ నుంచి పట్టాభిపురం, అదేవిధంగా స్తంభాల గరువు, దీని మీదుగా తురకపాలెం మెయిన్ రోడ్డు. సో ఇక్కడ పెదపలకలూరు సో విలేజ్లో మనకి ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ మీరు చూస్తున్నది చైతన్య కాలేజీకి సంబంధించిన హాస్టల్ బిల్డింగ్స్ అనమాట. సో దీని పక్కనే ఉండే ల్యాండ్ అండి. సో ఈ ల్యాండ్ మొత్తం మనకి 1 ఎకరం 79 సెంట్ల ల్యాండ్ అండి. ఆల్రెడీ గజాల్లో కన్వర్ట్ అయింది. 8,660 గజాలండి అప్రాక్స్. మనకిది నాలా కన్వర్షన్ కూడా జరిగింది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని తీసుకొని మనం ప్లాన్ అప్రూవల్స్ తీసుకొని బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి స్కూల్స్, కాలేజెస్ కట్టడానికి కానీ, లేదా కమర్షియల్ పర్పస్గా, గోడం పర్పస్గా యూజ్ చేయడానికి కానీ, లేదంటే కనుక అపార్ట్మెంట్ ఫ్లాట్స్ లాగా కట్టడానికి చాలా చాలా బాగుంటుందండి. ఎవరైతే ఈ ఏరియాలో ఓపెన్ ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి. నార్త్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అన్నమాట, మెయిన్ రోడ్డు ఫేసింగ్లోనే ఉంటుందండి. సో ఇక్కడ గజం స్థలం మనకి తక్కువలో తక్కువ 20,000 రూపాయలు అయితే నడుస్తుందండి. మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ ప్రాపర్టీ మనకి గజం కేవలం సుమారుగా 11,000 రూపాయల చొప్పున వస్తుందన్నమాట. సో సగానికి సగం తక్కువ రేట్ అండి. సో ఎవరైతే మనకు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ కోసం ల్యాండ్ చూస్తున్నాం అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీని ఒక్కసారి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఎందుకంటే మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంది కాబట్టి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఎందుకంటే ఈ ప్రాపర్టీ అనేది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 6 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. సో సిటీకి దగ్గరగా ఉంది కాబట్టి ఇండస్ట్రీ పర్పస్గా యూజ్ చేయడానికి, అదేవిధంగా కాలేజ్ పర్పస్గా మనం బిల్డింగ్స్ కట్టడానికి కానీ, లేదా ఇన్స్టిట్యూట్స్ నడపడానికి కానీ, లేదా అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కట్టడానికి కానీ, లేదా ఫ్లాట్స్గా డివైడ్ చేసి బిల్డింగ్స్ అంటే ఒక venture gated community individual houses లాగా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని తీసుకుంటే కనుక మీరు 10% ఈఎండి అనేది కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. మీరు ఈ ప్రాపర్టీ వస్తే కనుక 15% అమౌంట్ అనేది కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్ కట్టడానికి మీకు 15 డేస్ టైం ఉంటుంది. ఈలోగా మిగతా అమౌంట్ కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చండి. ఒకవేళ ఈ ప్రాపర్టీని మీరు కొనుక్కొని మళ్ళీ మమ్మల్ని సేల్ చేయమంటే మేమే సేల్ చేసి పెడతామండి. మినిమం ఒక 5 కోట్ల ప్రాఫిట్ వచ్చేలాగా మనం ఈ ప్రాపర్టీని అయితే సేల్ చేయవచ్చండి. సుమారుగా ఒక జూన్ జూలై ఆ టైంకల్లా సేల్ చేసి వచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోండి, మళ్ళీ మేమే సేల్ చేసి పెడతాం. ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతుండండి. Okay, thank you.